వైజాగ్ సత్య గారు ఆల్మోస్ట్ 2 టైమ్స్ మేము కలిసాము, మాట్లాడాము కాబట్టి ఫస్ట్ నేను మీతో స్టార్ట్ చేస్తాను. ఎలా ఉన్నారు?
ఓకే అండి. బాగున్నాను.
చాలా డేస్ నుండి ఏమంటారు కాంటాక్ట్ చేయడానికి ట్రై చేసి ట్రై చేసి ఫైనల్గా అన్న ద్వారా అయిందనమాట. సో ఏం చేస్తున్నారు ప్రజెంట్ మరి?
ప్రస్తుతానికి మూవీస్, సీరియల్స్ అండ్ యూట్యూబ్ ఏమొస్తే అవి చేస్తున్న షోలు.
దాంతోపాటు అఘోరని వేసుకుంటున్నారు గట్టిగా.
అఘోర అంటే మరి దొంగ ఘోర కదా, అందుకే వేసుకుంటుంది దాన్ని.
దాన్నియా వాన్నియా?
వాడనలో దాన్ని దాననలో వాడు అసలు ఏందో నాకు ఇప్పుడు క్లారిటీ లేదు.
ఓకే, సో అంటే మూవీస్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు మరి? పెద్ద పెద్ద సినిమాలా లేదంటే చిన్న ఏమన్నా?
లేదండి, మంచి సినిమాలే, పర్వాలేదు పర్వాలేదు, నా వరకు అయితే మంచి మూవీసే.
ఓకే, సీరియల్స్ కూడా? ఏ ఛానల్?
చాలా ఈటీవీ చేసాను, మా టీవీ చేసాను, అన్ని షోలు చేశాను చాలా.
అప్పట్లో జబర్దస్త్ వాటిలో చేశారు కదా, సో మళ్ళీ ఎందుకు కంటిన్యూటీ మిస్ అయింది?
అవును. అంటే వాళ్ళు కంటిన్యూగా వాడుకోరు, అవసరానికి యూజ్ చేసుకుని వదిలేస్తారు.
అవసరానికి. అసలు మీకు ఉన్న వాళ్ళకి ఒక డిస్టర్బెన్స్ జరిగింది అనేది బయటకు వచ్చిన ఒక వార్త. అనవసరంగా ఉప్పల్ బాలుని తీసేశారు అక్కడి నుండి, కంటిన్యూ చేయాల్సిన వాళ్ళు మీరు, మీకు ఒక టీం ఇవ్వాల్సింది అనేది వచ్చింది అప్పట్లో. కానీ తర్వాత మీరు మళ్ళీ షోలో కనిపించలేదు ఎక్కడా కూడా.
అవును.
ఏం జరిగింది అసలు? ఎన్ని డేస్ వెళ్ళారు?
ఒకటే షో, 2 షోలు అది. జబర్దస్త్ ఒకటి ఇచ్చారు, శ్రీదేవి ఒకటి ఇచ్చారు, అన్నీ ఒక్కొక్క షోలు ఇచ్చారు. కంటిన్యూ మాకు ఏది ఇవ్వలేదు, కంటిన్యూ ఎప్పుడు చెప్పలేదు.
అవునా?
అడిగాం కానీ వాళ్ళు ఇవ్వలేదు కంటిన్యూ.
ఏం చెప్పారు?
అంటే మేము వచ్చినాక ఫేమస్ అయ్యి బాగా ఎదిగిపోతామని చెప్పి కుళ్ళు లేసి ఇవ్వలేదు ఇక వాళ్ళు. వాళ్ళు వాళ్ళే బతకాల కదా, ఇతర వాళ్ళు బతికితే బాగుండని చెప్పి వాళ్ళు ఇవ్వరు అన్నట్లు. వాళ్ళ అవసరానికి వాళ్ళ వాళ్ళని యూజ్ చేసుకుంటారు.
పేమెంట్ ఇచ్చారా ఆ 2 ఎపిసోడ్స్కి?
2000 3000 ఇచ్చారు.
ఓకే. బాలు గారు అంటే మీది ఎక్కడ, ఏ ఊరు?
మాది మహబూబ్నగర్ పక్కన వెన్నచేడు.
ఓకే. ఎంతమంది అన్నదమ్ముళ్ళు?
మా అన్నయ్య, ముగ్గురు ఆడపిల్లలు, ఒక చెల్లి, ఇద్దరు కొడుకులు, అక్క, ఒక కొడుకు, మమ్మీ. డాడీ చచ్చిపోయింది, ఇంకా మమ్మీ ఉంది.
ఓకే. అమ్మకి ఇప్పుడు ఎంత ఏజ్ ఉంటుంది?
ఉంటుంది ఒక 80 దాకా.
80 దాకా ఉంటారా? కొత్త ఫోన్ కదా, ఎట్లుంది మరి?
చాలా బాగుంది.
చాలా బాగుంది. పింక్ కలరా?
నాన్ వెజ్ ఇచ్చిన నా కొత్త ఐఫోన్ అండి, చూడండి గాయ్స్. నా లైఫ్లో ఇలాంటి కొంటానో కొన్నాను అనుకున్నాను. పింక్ కలర్ అంటే నాకు చాలా ఇష్టం. I love you non Anvesh అన్నయ్య.
అన్నయ్యకా ఫోన్ కా?
అన్నయ్యకు.
అన్నయ్య ముద్దు ముద్దు అన్వేష్కేనా?
అన్వేష్‌కి పెట్టాడు. హ్మ్.
ఒకప్పుడు ఇద్దరు తిట్టుకున్నారు వీడియోలు, ఇప్పుడేమో
నేను ఎప్పుడు అన్వేష్ లేదు, అన్వేష్ నేను ఎప్పుడు తిట్టలేదు. చందు విజయ్ వాళ్ళ దాంట్లో అన్వేష్ నువ్వు కూడా ఉప్పల్ బాలాగా తయారవుతున్నారు అన్నాడంట. అంటే నన్ను ఎందుకు యూజ్ చేసావు అన్నయ్య అని చెప్పి అప్పుడు విజ్జు గౌడ్ వాళ్ళు ఇలా అన్నాడు రా, నేను అన్వేష్ తిట్టు అంటే అప్పుడు నేను తిట్టాను.
వాళ్ళు తిట్టమంటే తిట్టారు.
అంతే.
ఇప్పుడు మళ్ళీ బెట్టింగ్ యాప్స్ గురించి మళ్ళీ కలిసిపోయారు.
అలా ఏం కాదు. మరి బెట్టింగ్ యాప్ నేను చేయలేదు కదండీ. నాకు లక్షలు లక్షలు ఇస్తాను.
అదే అదే మీరు చేయలేదు కాబట్టి కలిసిపోయారా?
<coughs> కలిసిపోయి ఎందుకు చేయలేమంటే నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను చేయను అలాంటివి అని చెప్పా.
ఓకే. ఆయన మీకు కాల్ చేశారా లేదంటే మెసేజ్ చేశారా?
ఇన్‌స్టాగ్రామ్‌లో మెసేజ్ చేస్తే నేను ఫోన్ నెంబర్ పెట్టమన్నాడు, పెట్టాను. ఆయన నెంబర్ నాకు పెట్టాడు. వాట్సాప్‌లో నేను మెసేజ్ చేశా. ఆయన నాకు హాయ్ పెడితే నేను హాయ్ పెట్టాను. తిరిగి కాల్ చేసి మాట్లాడుకున్నాం.
ఓకే. సో ఫ్యామిలీ అంతా కూడా మీరు నార్మల్గా పూర్ ఫ్యామిలీ అని చాలా ఇంటర్వ్యూస్లో, రీసెంట్గా వచ్చిన ఇంటర్వ్యూస్లో షేర్ చేసుకున్నారు కదా.
అవునవును.
సో ఇల్లు కూడా సరిగ్గా లేదు, మా ఇంటి దగ్గర పరిస్థితి ఎట్లుంటది అని.
లేదు. అవును. అవును.
ఇంటికి మీరు ఎంత పంపిస్తూ ఉంటారు నెలకి?
నెలకని పంపానండి. నాకు వచ్చిన దాంట్లో దాపెట్టుకొని ఇక 2 నెలలకు, 3 నెలలకు వెళ్ళి సరుకులేసి వస్తాను. మా వదిన వాళ్ళకు, మా అక్క వాళ్ళకు, మా మమ్మీ వాళ్ళకి ఏసి వచ్చేస్తాను.
అన్నయ్య వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు?
అన్నయ్య ఆటో నడిపిస్తాడు. ఇక రోజుకు 200, 300 సంపాదిస్తాడు.
ఓకే.
ముగ్గురు ఆడపిల్లలు. ఇక వదిన అంటే కూలి పనికి వెళ్తది.
ఓకే. వాళ్ళని ఇప్పుడు మొత్తం కూడా చూసుకోవడము ఒక హ్యాండ్ మీదే.
నా నా బాధ్యత అని నేను చూసుకుంటున్నాను.
ఓకే. మరి అంటే ఎంత అవసరం ఉందో అంతవరకు పంపించేసి సరుకులు ఇచ్చేసి వస్తూ ఉంటారు.
వస్తాను అంతవరకే.
ఓకే. ముందు మీకు టిక్ టాక్ చెయ్యాలి, అట్లా వీడియోస్లోకి మనం రావాలి, ఈ ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది మీకు?
నాకు ఒక ఫ్రెండ్ ఉండేది వర్షిత్ అని, ఒక హెల్ప్ ఉంటుంది, ఒక సార్జెంట్ అని అన్నట్లు. నేను అప్పుడు నాకు రెంట్ లేనప్పుడు, రైస్ లేనప్పుడు తను హెల్ప్ చేసేది అన్నట్టు ఒక ఫ్రెండ్ లాగా. అయితే అప్పుడు టిక్ టాక్ ఒక రీల్స్ వస్తే చెయ్యి బాలు బాగుంటాను ఇట్లా డౌన్లోడ్ చేసి నాకు ఇలా చేయమని చెప్తే నేను అట్లా 2, 2, 3 రీల్స్ చేశాను. అట్లా అట్లా బాగా లైకులు అట్లా పెరిగే కొద్దికు వస్తేలమ్మ సాంగ్ చేస్తా ఒక వాటర్లో, దానికి బాగా లైకులు వచ్చినాయి అన్నట్లు. తర్వాత ఇంక గోవా వెళ్ళినాక హాయ్ అండి నేను రెండు ఉప్పల్ బాలండి షాక్ అయినా గోవాకి వచ్చా కలంగుట్ బీచ్లో నైస్ గోవా సెల్ఫీ బాయ్ అన్న. దానివల్ల బాగా పేరు వచ్చి మంచిగా ఫేమస్ అయిపోయినా.
ఫేమస్ అయ్యారు. ఓకే. సత్య గారు, ఉప్పల్ బాలు గారు మీకు ఎలా పరిచయం?
ఒక ఈవెంట్లో పరిచయం.
ఓకే.
సంతోషం మూవీ అవార్డ్స్ అని సురేష్ కొండేటి గారు ఈవెంట్ చేశారు. అప్పుడు ఆ ఈవెంట్లో మా ఇద్దరం కలుసుకున్నాం.
ఓకే. అలా పరిచయం.
అప్పటి నుండి జర్నీ.
స్టార్టింగ్ ఉప్పల్ బాలు గారిని చూడగానే మీకు ఏమనిపించింది?
ఫన్నీగా అనిపించింది. బాలు నేను పక్కపక్కనే కూర్చున్నాము. నీ వీడియోస్ చూస్తాను, చాలా ఫన్నీగా ఉన్నాయి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీ నెంబర్ ఇవ్వు, వైజాగ్లో ఈవెంట్స్ చేస్తాను పిలుస్తానని నెంబర్ తీసుకున్నాను.
ఓకే. మీకేమనిపించింది ఫస్ట్ టైం కలిసినప్పుడు?
ఈయన ఎవరో అనుకున్నాను. సింగర్ బేబీ వెంబడి వచ్చాడు. నెంబర్ తీసుకుండు. నీ ఫ్యాను, నీవంటే చాలా ఇష్టం అంటే సేమ్ నాలాగనే ఉన్నాడు అనుకున్నా.
<laughs> అంటే ఎట్లా?
అంటే నాలాగనే మంచిగా మాట్లాడుతున్నాడు, పద్ధతిగా ఉన్నాడు, చదువుకున్నాడు, మంచి ఇంగ్లీష్ మాట్లాడుతాడు. ఆ బేబీ సింగర్ బేబీ అక్క వెంబడి వచ్చాడు కదా! ఇంక నేను పెద్ద ఫస్ట్ చూసినప్పుడు డైరెక్టరు, ఈయన పెద్ద సింగరు, ప్రొడ్యూసర్ అనుకున్నాను ఈయనను చూసి.
ప్రొడ్యూసరు.
స్టార్టింగ్ తర్వాత నెంబరే లేదు.
తర్వాత ఏం లేదనుకున్నా?
నెంబర్ తీసుకున్నాక అప్పుడప్పుడు కాల్ చేసేవాడు. నేను కాల్ చేస్తే మంచిగా మాట్లాడేవాడు. హాయ్ బాలు ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు? బాగున్నాను సత్య చెప్పండి అది అన్నట్టు అట్లా నేను కూడా హైదరాబాద్కి వస్తాను, నీ దగ్గర ఉంటాను అని అన్నాడు. వచ్చేసి నో ప్రాబ్లం, కలిసి ఉందాం, కలిసి తిరుగుదాము ఫ్రెండ్స్ లాగా అని చెప్తే ఇంకా హైదరాబాద్ వచ్చేసాడు నేను పిలిస్తే.
ఓకే.
టిక్ టాక్ స్టార్ట్ చేయకంటే ముందు మీ జర్నీలో ఏం జాబ్ చేసేవారు? ఏం పని చేసేవారు?
నేను ఆఫీస్ బాయ్‌గా చేసేవాడిని ఒకరింట్లోను.
ఓకే. ఇప్పటికీ అక్కడే ఉన్నారా?
ఇప్పుడు కూడా వాళ్ళ ఇంట్లో వర్క్ చేస్తున్నా.
ఓకే. ఎన్ని సంవత్సరాలు అవుతుండొచ్చు?
నేను 21.
21 ఇయర్స్ నుండి.
హ్మ్.
అంటే సరిపోతుందా మరి? అంటే వాళ్ళు మీకు సరిపడా ఇస్తారా అమౌంట్?
ఏమి ఇవ్వరిప్పుడు. అమౌంట్ ఎందుకు ఇస్తారు వాళ్ళు? ఒకప్పుడు నేను పని చేసేది కాబట్టి ఇచ్చేది. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఉంటాను కాబట్టి ఫుడ్ పెడతారు. ఇక సొంత వాళ్ళ ఇంట్లో సొంత బామ్మర్దిలాగా చూసుకుంటారు. మనీ అంటే అవసరానికి కావాలంటే హెల్ప్ చేస్తారేమో. కానీ నేను ఎప్పుడు హెల్ప్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు నేను ఇట్లా 1 లాక్, 2 లాక్స్ ఎప్పుడు ఒక 50,000 అప్పు తీసుకోలేదు. ఎప్పుడు వాళ్ళ డబ్బును ఆశించలేదు ఇక. వాళ్ళు నాకు నా పని చేసే వరకు నా జీతం డబ్బులు ఇచ్చేవాళ్ళు. నా జీతంతో నేను తినేవాడిని, ఉండేవాడిని అంతేగాని నాకు వాళ్ళంటే ఏదో సొంత అక్క బావని ఒక ఫ్యామిలీ లాగా చూసుకుంటారు అంతే.
ఓకే. ఉప్పల్ బాలుకి డబ్బు మీద ఆశ ఉందా?
నాకు డబ్బు మీద ఆశ లేదు. ఆశ ఉంది. డబ్బులు ఎంతంటే నేను బతకడానికి, నాకు తినడానికి, మా ఫ్యామిలీ పోషించడానికి ఆశ ఉంది.
ఓకే. ఫ్రీగా వస్తే ఏదైనా తీసుకుంటారా? డబ్బు గాని లేదంటే ఏదైనా సరే?
పుక్కడికైతే తీసుకోను. ఎవరికైనా ఏమైనా హెల్ప్ చేస్తే దానివల్ల రూపాయి తీసుకుంటాను. ఎవరైనా ప్రేమతో ఇస్తే తీసుకుంటాను.
ఓకే. ఎందుకు ఈ క్వశ్చన్ అడిగానంటే చాలా మందికి ఉప్పల్ బాలు ఎప్పటి నుండో తెలుసు. టిక్ టాక్ అప్పటి నుండి కూడా మీరు సెలబ్రిటీ అయ్యారు. మీకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు.
అవును.
అది పాజిటివ్గా అయినా నెగటివ్గా అయినా సరే మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు, ఎంటర్టైన్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు మీ వల్ల.
అవును.
అవునా? సో రీసెంట్గా మాత్రం మిమ్మల్ని అందరూ ఒక దేవుళ్ళ చూస్తుర్రు.
అవును.
ఎందుకు? బెట్టింగ్ యాప్స్ మీరు ప్రమోట్ చేయలేదు, జనాలు మీ వల్ల ఒక్కరు కూడా ఎవరు లాస్ అవ్వలేదు కాబట్టి, నష్టం జరగలేదు జనాలకి.
అవును. అవును.
సో అలాంటి బాలు ఎవరో తెలియని ఒక నాన్వేషణ ఏ అంటే ఆలోచనతో ఇచ్చిండో 90,000 రూపాయలు తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఉప్పల్ బాలు తప్పు చేశాడేమో అని కొంతమంది అనుకుంటున్నారు.
అలా ఏం కాదు. నాకు నాన్ వెజ్ ఫోన్ చేసినప్పుడు నువ్వు బెట్టింగ్ యాప్‌లు ఎందుకు చేయలేవు అని అడిగాడు క్వశ్చన్. ఎందుకు చేయలేనంటే నాకు పాపం సొమ్ము వద్దన్న, నాకు బెట్టింగ్ యాప్‌లు అలాంటివి చెయ్యను. ఒకరి పుక్కడికి వచ్చే రూపాయి నేను తిననన్నా, నాకు అలాంటి ఆలోచన లేదు. నాకు 20,000, 30,000 ఇస్తున్నారు బెట్టింగ్ యాప్‌లు. పోనీ ఇప్పుడు నేను బెట్టింగ్ యాప్‌లు చాలా మంది చేశారు. ఇప్పుడు నేను కూడా అలా బెట్టింగ్ యాప్‌లు చేసింటే లక్షలు లక్షలు కోట్లు, ఇప్పుడు ఒక 5-6 కోట్లు సంపాదించుకునేవాడిని. 5-6 కోట్లలో మా ఊళ్ళో ఒక ఇల్లు కట్టుకునేవాడిని. 100 కారు మెయింటైన్ చేసేది, ఒక డ్రైవర్ మెయింటైన్ చేసేది.
ఓ మంచి కారు ఉండేది, ఫోన్లు ఉండేవి.
హైదరాబాద్లో కూడా ఒక సొంత ఇల్లు కట్టుకుంది. ఇప్పుడు నేను సత్ ఇద్దరం కలిసి ఒక కొత్త ఇంట్లో ఉండేది. ఇద్దరం కలిసి మంచిగా ఇద్దరం కలిసి జర్నీ చేసేవాళ్ళం.
అవును.
ఆయన ఒక 10 ఐఫోన్లు ఆయనకి ఇప్పించేది, నా ఫ్రెండ్స్కి ఒక 10 ఐఫోన్లు ఇప్పించేది. నేను 100 వాడేది ఐఫోన్లు. నాకంటే డబ్బు మీద ఆశ ఉంటే నేను ఎంతో మందిని మోసం చేసి సంపాదించుకోవచ్చు.
మరి ఎందుకని తీసుకున్నారు అన్వేషణ దగ్గర నుండి?
నాన్వేషణ దగ్గర ఎందుకు తీసుకున్నట్టు అది కూడా చెప్తాను. నేను నాన్వేషణ నాకు మొబైల్ ఇప్పిమని అడగలేదు, నేను నాకు ఐఫోన్ కావాలని అడగలేదు. నువ్వు బెట్టింగ్ యాప్లు ఎందుకు చేయలేవు, నీ ఫ్యామిలీ ఫీడ్ ఫ్యామిలీ కదా, నువ్వు బెట్టింగ్ యాప్లు చేస్తే నీకు లక్షలు లక్షలు వచ్చేవి, మీ ఫ్యామిలీ సెట్ అయ్యేవాళ్ళు కదా, నువ్వు ఎందుకు అలా చేయలేవంటే, అన్నాలంటే బెట్టింగ్ యాప్లు ఎవరన్నా మోసం చేసే డబ్బులు నేను తీసుకోనన్నా, నాకు ఎవరైనా ప్రేమతో ఇస్తే తీసుకుంటాను కానీ నేనైతే అడుకోనన్నా. షూటింగ్స్ కానీ ఎవరంతో నాకు రూపాయి కావాలన్నా కూడా నా నుంచి వాళ్ళకి ఏమైనా వరకు ఉపయోగపడితే వాళ్ళ దగ్గర రూపాయి తీసుకుంటాను కానీ పుక్కడికి నేను అడుకోనన్నా, నీ దగ్గర కూడా నేను అడుకోలేదు కదా అన్నాను. నీ గోల్ ఏంటంటే నేను బిగ్ బాస్కి వెళ్ళాలి, కొన్ని మూవీస్ చేయాలన్నా మా ఫ్యామిలీని బతికించుకొని నా గోల్ అదే అన్నాడు. నువ్వు ఏ ఫోన్ యూజ్ చేస్తున్నావు అని అడిగాడు. అంటే నేను వన్ ప్లస్ యూజ్ చేస్తున్నాను. నీకు ఐఫోన్ లేదంటే లేదన్నా అన్న. నేను ఎప్పుడు ఐఫోన్ వాడలేదు, నాకు నా టీచర్ ఐఫోన్ కొనాలని గోల్ కూడా ఉంది, కొన్న టైంలో కొంటాను అన్నాడు. నేనేమనంటే నేను ఒక ఐఫోన్ ఇప్పిస్తాను. ఎందుకు ఇప్పిస్తావు నాకు అన్నయ్య అని అడిగిన. నాకు ఎందుకు నువ్వు నచ్చినావంటే నువ్వు బెట్టింగ్ అప్పులు చేయలేదు, లక్షలు లక్షలు ఇస్తా అంటే అందరు చేస్తారు, నువ్వు ఎవరిని మోసం చేయకుండా బెట్టింగ్ అప్పులు ఆడకుండా చేసినావు, నీలో నాకు అది ఒక్కటే నచ్చింది అని చెప్పి, నువ్వు ఫ్యామిలీ కోసం కష్టపడతావు, మీ ఇంట్లో వాళ్ళంతా పేదోళ్ళు అయినా కూడా నువ్వు గ్రేట్ బాలు అట్లా నాకు ప్రేమతో ఇచ్చాడు. నేను అడగలేదు, ఆయన అభిమానంతో ఇచ్చాడు. నాకు అభిమానంతో ఎవరు ఇచ్చినా నేను తీసుకుంటా. నాకు వైజాగ్ సత్య కూడా ఏమైనా ఇప్పిస్తా అంటే తీసుకుంటా. ఎందుకు అంట మనము ఇప్పుడు వెళ్ళి అడుకున్నాం అనుకో, అన్న నాకు ఏమైనా ఇప్పి అంటే నన్ను తప్పు చేసినట్ల. ఎవరో నాకు 100 మంది ఇస్తారు ప్రేమతో, 200 తీసుకో బాలు, 500 తీసుకో బాలు, 1000 రూపాయలు తీసుకో, రెంట్ కట్టుకో, బట్టలు తీసుకో, నాకు వందల మంది ఇప్పిస్తారు. నా ఫ్రెండ్ బెంగళూరు బుజ్జి కూడా తెచ్చారు. నేను ఎవరు ఏమన్నా నాకు తెస్తే తీసుకుంటే తప్పేముంది?
ఉప్పల్ బాలు ఒక్కడే బెట్టింగ్ యాప్లు చేయలేదా? అంటే మీ టీంలో ఎంతో మంది బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయలేదు, అందరూ అగెనెస్టే ఉన్నారు అవునా? కానీ ఓన్లీ why Uppal Balu?
మా టీంలో మా బ్యాచ్లో అయితే ఎవరం చేయలేదు.
అదే ఎందుకని మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నాడు నా అన్వేషణ?
ఎందుకు సెలెక్ట్ చేసుకున్నా అంటే మాకు అలాంటి మా బ్యాచ్లో ఉంటారు ఒక 200 మంది దాకా ఉంటారు మా బ్యాచ్లో. మేము ఎవరం ఎప్పుడైనా మంది సొమ్ము తినము. ఎక్కడికైనా కలిసి వెళ్తే కలిసి తింటాం, ఒక్కొక్కరు రూపాయి వేసుకుని. ఎవరైనా రూపాయి హెల్ప్ చేస్తే ఒకరి ఇంట్లో ఏమైనా బియ్యం సంచులు అంటే మేమందరం 10 రూపాయలు వేసుకుని ఒకరు బియ్యం సంచి ఇప్పిస్తాం మా గ్రూప్లో, అలా చేస్తాము.
సో అప్పుడు టీం ఇప్పుడు మంచి చేసే వ్యక్తి అయితే మీ టీం అందరికి కలిపి ఓ 2 లక్షలు 3 లక్షల రూపాయలు ఇచ్చి, అమ్మ టీం అందరూ కూడా ఓ 10-10 వేలు తీసుకోండి, ఓ 20,000 20,000 తీసుకోండి, మీరు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయలేదు, మీరు మీకు కంటెంట్ ఏదో ఒకటి యూజ్ అయితే డబ్బులు అని పంచాలి. మంచి వ్యక్తి అయితే తన తప్పులను కవర్ చేసుకోవడానికి మిమ్మల్ని టార్గెట్ గా పెట్టి తన నుండి డైవర్ట్ చేయడానికి మీకు 90,000 రూపాయలు ఇచ్చి ఉండొచ్చు కదా.
నాకు ఇప్పుడు నాన్ వెజ్ మొబైల్ ఇచ్చాడంటే నా దృష్టిలో దేవుడు అని చెప్పట్లేదు. నాకు ఎందుకంటే నువ్వు బెట్టింగ్ అప్పులు చేయలేవు, నేను అభిమానంగా ఇస్తున్నాను, మళ్ళీ అమౌంట్ కూడా నువ్వు యూజ్ చేసుకోవచ్చు, దేనికి యూజ్ చేయొద్దు, మీ ఇంట్లో వాళ్ళకు ఇవ్వద్దు, నీ ఫ్రెండ్స్కి ఇవ్వద్దు, నువ్వు మొబైల్ కొనాలి అన్నాడు. నాకు అలాంటి అలవాటు లేదన్నా, నేను ఇచ్చే డబ్బులు నేను మొబైల్ కొంటాను. నేను ఇంకొక 20,000 వేసి మొబైల్ తీసుకున్నాను. ఆయన వేసింది నాకు 91,000 వేసాడు.
ఓకే.
ఒక్క రూపాయి 45 ఒకటి వేసాడు, 46 వస్తే ఒకటి వేసాడు నాకు నా ఫోన్పే నెంబర్కి. మిగతా నేను ఇప్పుడు ఈ మొబైల్ వాడి పలిగిపోయినా, కింద పడి అద్దం పలిగిన, గ్లాస్ పడి 40,000 అవుతుంది ఈ అద్దం, ఈ మొబైల్ వేపియాలంటే.
అవును.
ఇప్పుడు 1 year అంటే 12 నెలల్లో ఈ మొబైల్కి ఏం ప్రాబ్లం అయినా కొండవ ఈ ఫోన్ ఆ మొబైల్ షాప్కి ఇస్తే తిరిగి మనకు కొత్త ఫోన్ ఇస్తారు.
ఇన్సూరెన్స్.
ఎందుకంటే నేను 7,500 పెట్టి ఇన్సూరెన్స్ చేయించా, గ్లాస్ చేయించా. ఎందుకంటే నేను సడన్గా ఇప్పుడు పలిగిపోయింది అనుకో, 40,000 కట్టి అద్దం వేయించుకుంటే నాకు అంత డబ్బులు లేవు. మళ్ళా ఐఫోన్ అమ్మితే సగం రేట్ వస్తుంది అన్నారు. అందుకని నేను తీసుకున్నాను. కానీ ఆ ప్రేమతో ఇచ్చాడు, నేను తీసుకున్నా. కానీ నేనైతే అడుకోలేదు.
ఓకే.
నాకు ప్రేమతో ఎవరు ఏమి ఇచ్చినా తీసుకుంటాను నేను బరాబర్. సీఎం వచ్చి ఇచ్చినా ఏమైనా ఇల్లు ఇచ్చినా తీసుకుంటా, తప్పేముందండి?
తప్పు కాదు. అంటే మిమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళలో కొంతమంది ఇప్పుడు అన్వేషణ గారు, నా అన్వేషణ ఎవరైతే ఉన్నారో వ్యక్తి, ఆయన బెట్టింగ్ యాప్స్ గురించి అగేనెస్ట్ గా ఫైట్ చేయడం అనేది కరెక్ట్. కానీ అమ్మాయిలను తిట్టడము, పిల్లలను తిట్టడము, వాళ్ళ ఫ్యామిలీ మీద ఇష్టానుసారం మాట్లాడడము, ఇవన్నీ రాంగ్ కదా. అలాంటి వ్యక్తి తన తప్పులను కవర్ చేసుకోవడానికి ఉప్పల్ బాలుని అడ్డు పెట్టుకున్నాడు. పాపం అమాయకుడు ఉప్పల్ బాలు తెలియక ఆయన దగ్గర నుండి డబ్బులు తీసుకొని ఇప్పుడు అనవసరంగా ఆయనకి తెలియని ఒక ఫేమ్ ని క్రియేట్ చేస్తున్నాడు అని అనుకుంటున్నారు.
నేను ఒకటి చెప్తా చూడు, నాన్ వేష్ మంచివాడు దేవుడు అని నేను దృష్టిలో నేను చెప్పట్లేదు. నాన్ వేష్ మంచివాడు, బెట్టింగ్ అప్పుడు కోసం పోరాటం చేస్తున్నావు. ఫ్యామిలీని తిట్టడం, లేడీని తిట్టడం నేను కూడా శిక్షిస్తాను. మంచివాడు ఎలా చెప్తాను? నాన్ వెజ్ అనే బూతులు కొన్ని నాకు నచ్చవి. అందుకని చిల్లరగా ఫ్యామిలీల గురించి మాట్లాడడం, ఇమ్రాన్ వాళ్ళ మమ్మీని తిట్టడం కానీ అలా అలా అనడం అది చెప్తున్నా.
పాపం ఇమ్రాన్ గారిని, వాళ్ళ ఫ్యామిలీని, పాకిస్తాన్ వాళ్ళని
అలా నేను కూడా ఖండిస్తానండి. నాకు ఫోన్లు ఇచ్చినంత మాత్రం ఆయన దేవుడు అని ఎలా అనుకుంటాను? ఇప్పుడు నాకు మొబైల్ ఇచ్చాడు, అబ్బా నాన్ వెజ్ చాలా మంచోడు దేవుడు అండి వాడిని ఎలా చెప్పగలుగుతాను? నేను ఏంటంటే ఆయన బూతులు యూజ్ చేయకుండా మీతో మాట్లాడితే నేను ఎప్పుడైనా రైట్స్ ఇస్తాను ఆయనకు. ఎందుకంటే బూతులు ఎవరైనా తప్పది మాట్లాడడం. ఎందుకంటే నేనున్న ఇప్పుడు నేను ఎప్పుడైనా ఏ రోజైనా ఒకరి గురించి మాట్లాడినా బ్యాడ్గా, ఎవరి గురించి అయినా గలీజ్గా యూజ్ చేశానా? ఎందుకంటే అంటే మనకు పుట్టుకతో ఉండాలి. ఆయనకు పుట్టుకతో నేర్పిస్తే వాళ్ళ అమ్మ నాన్నలు అలా మాట్లాడేవాడు కాడు. నాకంటే పుట్టుకతో మా నాయనమ్మ నేర్పించింది ఎలా ఉండాలి, ఎలా పద్ధతిగా ఉండాలి, ఎలా బూతులు మాట్లాడాలి. మా ఫ్యామిలీ నన్ను నడిపారు కాబట్టి నాకు తెలుసు కాబట్టి అలా మాట్లాడుతున్నా.
ఆయన కూడా
నేనైతే నిజంగా షాక్ అయ్యా అన్వేష్ ఇట్లా నాకు డబ్బులు వేసిండంటే. ఎందుకంటే
నాకు ఫస్ట్ మొబైల్ డబ్బులు వేసి నాకు మొబైల్ ఇప్పిస్తాంటే నేను ఫస్ట్ చెప్పింది వైజాగ్ సత్యకే, ఎవరికి చెప్పలే.
నాకే ఫస్ట్ ఫోన్ చేసి చెప్పాడు.
ఫస్ట్ ఫోన్ చేసి నాకు నాన్
ఫస్ట్ కాల్ కూడా నాకే చేశాడు.
ఏమనిపించింది అప్పుడు మీకు?
చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే ఆయన ఒక సెలబ్రిటీ కదా.
ఫస్ట్ నమ్మలేడు, లేదు సత్య.
ఏదైనా నాకే ఫస్ట్ చెప్తాడు, నేను కూడా ఏదైనా బాలుకి చెప్తాను. నిజంగా నా అన్వేష్ కోసం చెప్పాలంటే ఆయన పిల్లికి కూడా బిచ్చమేయడు. అలాంటి వ్యక్తి ₹1,00,000 పెట్టి ఫోన్ కొన్నాడంటే నేనే షాక్ అయ్యాను. మంచిదే, బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసిన వాళ్ళ మీద పోరాటం చేస్తున్నాడు, చాలా హ్యాపీ. గతంలో నేను కూడా చేశాను, అలాగే యువ సామ్రాట్ రవి గారు కూడా చేశారు. కాకపోతే నా అన్వేషణలో నాకు నచ్చింది ఏంటంటే ఆయనది వైజాగే, నాది వైజాగే. ఆయన కూడా హోటల్ మేనేజ్మెంట్ ఎంబీఏ చేశాడు, నేను కూడా హోటల్ మేనేజ్మెంట్ ఎంబీఏ చేశాను. సో ఆయనలో నాకు నచ్చిన విషయం ఏంటంటే ఆడవాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడతాడు. మీ అమ్మని చార్మినార్ దగ్గర పండబెట్టు, మీ అమ్మని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో పండబెట్టు, మీ అమ్మని లేకపోతే మీ అమ్మని బెజవాడ బెంజ్ సర్కిల్లో పండబెట్టు అంటాడు.
డ్రెస్సింగ్ విషయంలో కూడా చాలా మందిని మాట్లాడాడు.
లేకపోతే మన భారతీయులు కూడా తక్కువ చేసి మాట్లాడతాడు. చైనా వెళ్తాడు, మీరు వచ్చి వీళ్ళు గుద్ద కడగండి బుద్ధి వస్తుంది ఇండియన్స్కి అంటుంటాడు. శివలింగం దగ్గరికి చెప్పులతో షూస్తో వెళ్ళిపోవడం, తర్వాత ఏమో చిన్నపిల్లలు చచ్చిపోవాలి, బ్రెయిన్ ట్యూమర్ రావాలి అని తిట్టడము, బతుకున్న వాళ్ళనే చనిపోయారని అనడము, ఇక్కడ హైదరాబాద్ ముస్లిమ్స్ని పాకిస్తాన్ ముస్లిమ్స్ అనడం, మన ఇండియన్ కల్చర్ నేటి, మన ఇండియా నేటి మ్యారేజ్ వ్యవస్థ ఎంత గొప్పది మన ఇండియాలో.
మన ఇండియన్ కల్చర్ని చాలా తక్కువ మాట్లాడిండు. ఎస్ ఎగ్జాక్ట్లీ, నేను అదే అడగబోతున్నాను.
పెళ్లి చేసుకుంటే ఒకటే కూర, పెళ్లి చేసుకోకపోతే 10 కూరలు అని అనడం, ఇలా అన్నమాట.
అడుక్కున్నోడికి 66 కూరలు, వండుకుంటే ఒకటే కూర అని అన్నాడు.
మన అంటే మన మదర్స్ని కించపరుస్తున్నాడు, భార్యల్ని కించపరుస్తున్నాడు, మ్యారేజ్ వ్యవస్థని కించపరుస్తున్నాడు, భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు కించపరుస్తున్నాడు.
అవును, మన వ్యవస్థని తప్పుపడుతున్నాడు.
ఆలీ గారి ఇంట్లో ఎవరో ఒకరు చచ్చిపోవాలంట. ఏంటి అట్లా అసలు? ఆలీ గారు చాలా మంచి వ్యక్తి, ఆయన ఎంతో మందికి లైఫ్ ఇచ్చారు ఆయన ఫిల్మ్ ఇండస్ట్రీలో. ఎవరో చనిపోవాలంటాడు, నాకు చాలా కోపం వచ్చింది. అలాగే ఇమ్రాన్ ఖాన్ తప్పు చేస్తే ఇమ్రాన్ ఖాన్ తిట్టు, కానీ వాళ్ళ నాన్న బతికుంటుండగా వాళ్ళ నాన్న చచ్చిపోయాడని అనడం, వాళ్ళ అమ్మ చార్మినార్ దగ్గర వ్యభిచారం చేస్తుంది అనడం, ఇమ్రాన్ కొడుకు ఏదైనా బ్రెయిన్ ట్యూమర్ చచ్చిపోవాలని అనడం, ఇవన్నీ అయితే నాకు నచ్చలేదు. ఇవి మార్చుకుంటే ఓకే.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.